గురించి ఒక చిన్న డెమో, అంటే సేఫ్టీ గురించి, గ్యాస్ ఎలా వాడుతున్నారు ఏంటిది అనేది దాని గురించి.
నువ్వు ఇట్రా, ఆ బ్యానర్ అటు వెళ్ళు.
ఎందుకంటే మీరు రేపటి రోజు పెద్ద అయ్యి గ్యాస్ వాడేది మీరు. సో మీకు చిన్న అవగాహన కార్యక్రమం గురించి ఈరోజు ఇక్కడ మీ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం ఏంటంటే హెచ్పిసిఎల్ అందరూ వాడుతున్నారు. ఇప్పుడు మీ ఇంట్లో ఇప్పుడు ఈ మధ్య ఈకేవైసీ చేయించుకోవాలని తెలుసా? ఈకేవైసీ అంటే తెలుసా ఎవరికైనా తెలుసా? గ్యాస్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి తంబు ద్వారా కానీ ఏలిముద్ర ద్వారా చేసుకోవాలని తెలుసా మీకు ఎవరికైనా?
శ్యామ్
మీ అమ్మ నాన్నలు చేయించుకున్నారా అట్లా? గ్యాస్ ఎవరి పేరు మీద ఉందో చేయించుకున్నారా?
రేయ్, కేవైసీ అంటే తెలుసా?
గ్యాస్ డెలివరీ బాయ్ ప్రతి ఇంటికి వస్తూ ఉంటాడు, మీకు తెలుసు కదా, మీ ఊళ్ళల్లో కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళ దగ్గరైనా వాళ్ళ ఫోన్లో యాప్ ఉంటుంది, యాప్ ద్వారా కూడా వాళ్ళు ఈకేవైసీ చేస్తారు. ఈకేవైసీ అనేది కంపల్సరీ గవర్నమెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ చేసింది, కానీ దానికి టైం లిమిట్ అంటూ లేదు. కానీ అది కంటిన్యూ ప్రాసెస్, కానీ ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. దాంతోపాటు గ్యాస్ అవగాహన సదస్సు అంటే గ్యాస్ మనం అది ఎంత మనకి సులభమైనదో, అది ఎంత మనకి అది మన్నికైనదో కూడా అంతే ప్రమాదకరమైనది కూడా. దాన్ని ఎలా ఏ విధంగా వాడాలో ఆ విధంగా వాడాలి. చాలా సేఫ్టీ మెజర్మెంట్ పాటించకపోతే దానివల్ల జరిగే ప్రమాదం కూడా అంతే పెద్దగా ఉంటుంది. సరే, మనం మామూలుగా ఏంటంటే గ్యాస్ వాడినప్పుడు మన ఇళ్ళలో గ్యాస్ మీరు అందరూ వాడుతున్నారు కదా, మీ తల్లిదండ్రులు అప్పుడు కూడా మీ ఇంటికి వచ్చి చెక్ చేస్తాడు, చూస్తాడు మీరు ఎలా వాడుతున్నారు ఏంటిదని. ఎందుకంటే ఇది ప్రమాదమైన వస్తువు కాబట్టి ఏదైనా గ్యాస్ ఏదైనా లీక్ అయ్యి ఏదైనా మంట అంటుకున్నప్పుడు ఇలాంటి మండే వస్తువులు ఉంటే తొందరగా ఇంకా ప్రమాదం ఎక్కువ జరుగుతుంది. Change before July June twenty nine అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు దీని ఎక్స్పైరీ డేట్ ఉంది. అలాగే మనం కనెక్షన్ తీసుకున్నప్పుడు ఇప్పుడు పది సంవత్సరాలు తీసుకున్నప్పుడు మన పైపులు కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటాయి. సో మన తల్లిదండ్రులు తెలియదు, వాళ్ళంతా కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియకపోవచ్చు ఈ పైపు. మీరు వెళ్ళిన ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు చూడండి మీ పైపు డేట్ అయిపోయిందా లేదా, దీని మీద మీ పైపు మీద డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ అయిన మందులు వేసుకుంటాం మనం ఎప్పుడైనా? మెడికల్ షాప్కి వెళ్తాం, డేట్ చూసుకుంటాం లేదా, దాని మీద ఏ డేట్ ఎప్పటి వరకు ఉంది అనేది వాడుకున్నాం. అలాగే ఈ పైపు కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
దగ్గర పెట్టడం కానీ ఉండకూడదు. ఇది నెట్ట నిలువుగా ఇట్లా నిలబడి ఉండాలి. ఒక ఒక పొయ్యికి ఇప్పుడు ఈ కనెక్షన్ ఉంది కదా, ఈ పొయ్యికి ఒకటే పైపు ద్వారా ఒకటే సిలిండర్ పెట్టాలి. ఒక సిలిండర్కి రెండు పైపులు ఈ విధంగా పెట్టకూడదు. ఇక్కడ చూపించే విధంగా ఒకటిదానికి ఒకటే ఉండాలి. సిలిండర్ ఎప్పుడైనా కబోర్డ్లలో పెట్టినప్పుడు ఇట్లా కిటికీ తలుపులు, కిటికీ గాలి ఆడే విధంగా ఉండాలి, ఇట్లా మూసేసినట్లు ఉండకూడదు. ఓకేనా? రెగ్యులేటర్ అనేది ఆన్ ఆఫ్ ఎప్పటికీ వంట చేసినంతసేపు ఆన్లో ఉంటుంది, తర్వాత అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. రెగ్యులేటర్ అంటే ఇక్కడ రెగ్యులేటర్ అంటే ఈ విధంగా ఉంటుంది, ఆన్ ఆఫ్ అక్కడ ఆఫ్ చేసుకోవాలి. మీరు చెప్పండి వాళ్ళకి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఎల్లప్పుడూ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఎల్లప్పుడూ స్టవ్ని సిలిండర్ కన్నా ఎత్తైన లెవెల్లో ఉంచాలని చెప్పింది చూసారా? ఈ విధంగా ఉంచాలి. సిలిండర్ ఎత్తుకి ఈ స్టవ్ ఉండాలి, అర్థమైందా? ఈ విధంగా ఇక్కడ చూసినారు కదా, సిలిండర్ కింద ఉంది, స్టవ్ పైన ఉంది. ఇక్కడ రబ్బర్ ట్యూబ్ను మూయకండి, ఎల్లప్పుడూ దాన్ని తెరిచి ఉంచండి. రబ్బర్ ట్యూబ్ అంటే ఇప్పుడు సార్ చెప్పారు చూసారా, సురక్ష హోస్ అని, ఇది రబ్బర్ ట్యూబ్ అంటారు. దీనికి ప్లాస్టర్ వేయటం కానీ తీగలు చుట్టడం కానీ అలాంటివి చేయకూడదు. ఎట్లా ఉందో దీంట్లో ఆల్రెడీ లేయర్స్ ఉంటాయి, తీగతో తయారు చేసిన లేయర్స్ దీని లోపల ఉంటాయి కాబట్టి దీన్ని పైగా ఏ విధంగా మూసి మూసి ఉంచాల్సిన అవసరం లేదు, అర్థమైందా?
ఇక్కడ చూడండి, ఇక్కడ వంట చేసేటప్పుడు స్టవ్ని అలా వదిలి వెళ్ళకండి. మీరు ఇంట్లో వంట చేసేటప్పుడు ఇక్కడ పెట్టి అన్నం పెట్టి నేను వేరే పని చూసుకుంటా, గిన్నెలు తోముకుంటా, బట్టలు తోముకుంటా అంటే ఇది కలవదు. వంట చేసినంతసేపు మనిషి ఇక్కడే ఉండాలి, ప్రమాదం జరగకుండా అరికట్టవచ్చు. ఓకేనా? మీరు మరింత ఎక్కువ భద్రత హోజ్కి మరింత మన్నిక కోసం సురక్ష హోజ్నే ఉపయోగించండి. అంటే బయట దొరికే రబ్బర్ ట్యూబులు అలాంటి పైపులు కాకుండా ఈ సురక్ష హోజ్ పైపులు వాడితేనే గ్యాస్ అనేది సేఫ్టీగా ఉంటుంది.
కృష్ణ, అటువైపు అలవాటు.
వంట అయిపోతుంది, ఇక్కడే బంద్ చేసి ఆపినాం కదా అనుకుంటారు. ఇది.
ఇలా పైకి అన్నామనుకో ఆన్లో ఉన్నట్లే. వండగానే చాలా మంది ఇది ఆఫ్ చేశాం కదా బాగానే ఉంది అనుకుంటారు. ఇది ఆఫ్ చేయాలి. పని చేసేటప్పుడు ఆన్.